హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ఈ వీడియోలో FBO, ABO, అదేవిధంగా ఎండోమెంట్ ఆఫీసర్స్, అదేవిధంగా ఆల్ APPSC general స్టడీస్కి సంబంధించిన కొన్ని అప్డేట్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మన యూట్యూబ్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ వీడియో చూసిన వెంటనే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయించండి. మరి అదేవిధంగా హైప్ అనే ఆప్షన్ పెట్టారు కదా, అది కూడా కొంచెం క్లిక్ చేస్తే మనకి ఈ వీడియో షేర్ అవుతుంది. మెయిన్ ఈ వీడియోలో నేను చెప్పేది FBO, FSO పోస్టులకు సంబంధించి చాలామంది మన విద్యార్థులు చాలాసార్లు ఫోన్ చేసి అన్నీ స్త్రీలతో భర్తీ చేస్తున్నారంట, మరి మా పరిస్థితి ఏంటి సార్ అని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన ఆ రోస్టర్ అప్డేట్ కోసం ఈ వీడియో చేద్దాం. ఇది చెప్పే ముందు ఒక్కసారి నేను ఆల్రెడీ మన ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వారి కోసం ఫస్ట్ నుంచి ఆఫర్స్ పెట్టి ఉన్నామండి. నోటిఫికేషన్ మూమెంట్ వచ్చాక వాటిని ఖచ్చితంగా ఇంక్రీజ్ చేస్తామని చెప్పాం. ఆ ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో మరో 2 రోజులు మాత్రమే మన యాప్లో కొనసాగుతాయి. మరి ఎందుకంటే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మనం ఆఫర్స్ కొనసాగిస్తే సంస్థ నిర్వహణ కష్టం. గ్రూప్ 1కి 11,000 ఉంచాం, మరి 25,000 అది 2 డేస్లో చేంజ్ అవుతుంది. అలాగే గ్రూప్ 2 4,500, 10,000 పెట్టిన కోర్స్ అది. అలాగే CDPO 5,500, 15,000 course అది. ఇన్స్టాల్మెంట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీకు తెలుసు. అవి కూడా ఈ 2 డేస్లో మీరు తీసుకోవచ్చు. గ్రూప్ 1కి అయితే 12,000ని 3-4 ఇన్స్టాల్మెంట్లో, గ్రూప్ 2 అయితే 5,000ని 3 ఇన్స్టాల్మెంట్లో కూడా మనం చేసుకోవచ్చు. ఓకేనండి. మరి అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఎండోమెంటు, FBO, FSO, FBO, FSOకి సంబంధించిన క్లాసెస్ కూడా మనం చెప్పించాం. మీ అందరికీ తెలుసు, గత ఫిల్మ్స్లో అమ్మ నరేష్ గారు కానివ్వండి, రిమైనింగ్ స్టాఫ్ని 60 రోజులు ఎక్కడే ఉంచి డైలీ 10 అవర్స్ లైవ్ చెప్పించాం, మీ అందరికీ తెలుసు. మరి అటువంటి course FBO, FSO total course ఇప్పుడు ఏవైతే టెస్ట్ సిరీస్ పెడుతున్నారో అవి కూడా వస్తాయి. 900 రూపీస్కి వస్తుంది పేపర్ 1, పేపర్ 2 అన్నీ కూడా. అలాగే FBO, FSOకి సంబంధించిన పేపర్ 2 కోర్స్ అయితే ఓన్లీ 800కి వస్తుందండి. ఈ రెండు కూడా ఆఫర్లు మనం ఉంచాం, చూసుకోండి. మరి FBO వాళ్ళకి ఎస్ఎస్ కూడా 30 ఎస్ఎల్ డిజైన్ చేసి ఆల్రెడీ 15 పెట్టాం, మరో 15 పెడతాం. సో ఈ కోర్సులు కూడా ఆఫర్స్ ఉంచాం, ఈ కోర్సులు కూడా మీరు చూడండి. మెయిన్ ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే మన టెస్ట్ సిరీస్లు అండి. సో ఎక్కువ మంది విద్యార్థులకు చేరువవ్వాలనే ఉద్దేశంతో, ఒక సామాజిక దృక్పథంతో మన సంస్థ ఎక్కువగా విస్తరించాలనే ఉద్దేశంతో ప్రతి టెస్ట్ సిరీస్ని కూడా మనం కేవలం 250 రూపీస్కి ఇచ్చామండి. అయితే ఒక ఫోన్ అంటే మీరు యాప్లో కొనుక్కున్నా కొనుక్కోవచ్చు పెట్టాను, లేదా ఒక ఫోన్ నెంబర్కి మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టి ఆ వాట్సాప్ అదే నెంబర్కి పెట్టినట్లయితే మీకు బ్యాచ్లో యాడ్ చేస్తారు. దీని నిర్వహణ చాలా చక్కగా ఉంటుందండి. ఎందుకంటే మొత్తం ఎగ్జామ్ వరకు మీకు ఏదైతే ఎగ్జామ్ ఉందో ఎగ్జామ్కి 2-3 డేస్ ముందు వరకు కూడా ఒక సిస్టమేటిక్గా మీరు చదివే విధంగా ఒక ప్రణాళిక ఇచ్చారు. మీరు ఆ షెడ్యూల్ చదువుతూ ఎగ్జామ్ రాసుకుంటే మీ సిలబస్ అంతా క్లియర్ అయిపోతుంది. సపోజ్ ఎండోమెంట్ పేపర్ 2కి సంబంధించిన షెడ్యూల్ మీరు ఇచ్చారు, ఆ షెడ్యూల్ ప్రకారం మీరు చదువుకున్నారనుకోండి, ఆ పేపర్ 2 కంప్లీటెడ్గా మీకు తెలియకుండానే మీరు చదువుకుంటూ మీరు టెస్టులు రాసుకుంటూ ఎన్నిసార్లు 50 జనరల్ టెస్ట్లు అంటే 50 × 50 2500 ప్రశ్నలు ఓన్లీ యూనిట్ వైజ్ వస్తాయి. అలాగే 5 గ్రాండ్ టెస్టులు, 5 150, 750 అన్ని బిట్లు అవే మీరు బాగా చేసుకుంటే చాలు సార్, కేవలం 250. మరి అదేవిధంగా FBOకి సంబంధించి మన పేపర్ 1 చూస్తే 100కు పైగా యూనిట్ టెస్టులు వస్తున్నాయి, 5 గ్రాండ్ టెస్టులు. అలాగే పేపర్ 2 కూడా సుమారుగా అన్ని టెస్టులు వస్తున్నాయి. మరి అదేవిధంగా ఎండోమెంట్ పేపర్ 1 కూడా 100కు పైగా యూనిట్ టెస్టులు, 5 గ్రాండ్ టెస్టులు వస్తున్నాయి. అలాగే ఆల్ APPSGS కూడా 100కు పైగా యూనిట్ టెస్టులు, అదేవిధంగా ఒక 5 గ్రాండ్ టెస్టులు వస్తున్నాయి. ప్రతి టెస్టు 50 మార్కులు ఉంటుంది, గ్రాండ్ టెస్ట్ అయితే 150 మార్కులు ఉంటుందండి. ఒక సిస్టమేటిక్ అప్రోచ్ చూడండి, FBO paper 1 250, paper 2 250. అలాగే FSOకి వచ్చేసరికి పేపర్ 1 250, అలాగే ఎండోమెంట్ పేపర్ 1 250, పేపర్ 2 250, అలాగే ఆల్ పేపర్స్ GS కూడా 250 రూపీస్ అండి. మరి దీన్ని ఎలా సార్ మేము చేసుకోవాలి అని చెప్తే, ఇగోండి ఇక్కడ ఎన్రోల్మెంట్లో మీకు క్లియర్గా నేను ఇచ్చాను. ఇది ఆల్రెడీ మీకు నేను షేర్ చేశాను. సో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను ఏ విధంగా చేసుకోవాలని. మనకి ఫోన్పే నెంబర్ ఉంటుందండి. ఎగ్జామ్ షెడ్యూల్ అలాగే ఇలా ఇచ్చేస్తాం యూనిట్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడా. ఈ షెడ్యూల్ వారికి ఇచ్చిన తర్వాత మీరు ఈ షెడ్యూల్ ఏదైతే ఉందో ఈ షెడ్యూల్ని మీ దగ్గర ఉంచుకొని ఆ షెడ్యూల్ వారీగా ఆ రోజు ఏ టెస్టులు ఉన్నాయో మీరు రాసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఈ నెంబర్ <clears throat> చూడండి, 96760, ఓకే, 23045, ఓకే, 9676023045 కరణం గౌరలక్ష్మి అని వస్తుంది. ఈ నెంబర్కి ఫోన్పే చేసి ఆ ఫోన్పేని అదే నెంబర్కి వాట్సాప్కి మీరు పెట్టి మీరు ఏ కోర్స్ జాయిన్ అవుతున్నారు, ఓకే, ఎండోమెంట్ పేపర్ 2 అని రాస్తే మీకు ఎండోమెంట్కి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, పేపర్ 2కి ఎండోమెంట్ అనే ఒక బ్యాచ్ ఉంటుంది యాప్లో. ఆ బ్యాచ్లోనే మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రతి టెస్టు రెండు రోజులు ఉంచుతామండి. ఆ 2 రోజుల్లో మీకు ర్యాంక్ వస్తుంది. ఒకవేళ ఈ 2 రోజుల్లో మీరు రాయకపోతే అప్ టు ఎగ్జామ్ వరకు కూడా అన్లిమిటెడ్ టైమ్స్ ఎన్నిసార్లు అయినా ప్రాక్టీస్ చేసుకునే విధంగా ఉంచుతాం. So same system. So ఈ ఎగ్జామ్ మీరు 2 డేస్లో రాయొచ్చు, రాయకపోతే ఆ 2 రోజుల్లో ర్యాంక్ వస్తుంది. రాయకపోయినా తర్వాత అదే టెస్ట్ మీకు అన్లిమిటెడ్ టైమ్స్ మీకు వస్తుంది. ఈ విధంగా ఒక వాట్సాప్ గ్రూపు, ఒక బ్యాచ్ క్రియేట్ చేసి మీకు పెడతాం. లేదా యాప్లో నేరుగా పర్చేజ్ చేసుకున్న అందులో ఉన్న దాన్ని కూడా ఇదే ఎగ్జామ్ బ్యాచ్ ఇదే వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం. ఓకే సార్, ఇలా సిస్టమేటిక్గా మీకు ఒక షెడ్యూల్ ప్రకారంగా జరుగుతాయి. అద్భుతమైన ప్రణాళిక, మీకు సామాజికంగా చాలా తక్కువకే దీన్ని ఏర్పాటు చేసాం. సో ఈ షెడ్యూల్ని ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ ఎండోమెంట్ మన దగ్గర కోర్స్ తీసుకోలేని వారు, కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ, కోర్స్ తీసుకోలేని వారు ఎవరు ఉంటే 150 రూపాయలకే ఎండోమెంట్ పీడిఎఫ్ ఈ రోజుతో రెడీ అయిపోతుంది. రేపటి నుంచి అది కూడా ఆ యొక్క పీడిఎఫ్ మీ వాట్సాప్ పంపిస్తాం, మీరు చదువుకోవచ్చు, చక్కగా చదువుకోవచ్చు. ఓకేనండి. నెక్స్ట్ మరి ఇప్పుడు ఒక విషయం వస్తే FSO విషయంలో మనకి సమాచార హక్కు చట్టం ద్వారా ఈ యొక్క పోస్టులకు సంబంధించిన వివరాలు సేకరించారండి. ఓకే, మరి సేకరించేటప్పుడు రోస్టర్ పాయింట్లో FSO ఎలా ఉంటాయంటే జనరల్గా ఇంతకు ముందు రిక్రూట్మెంట్లో లేడీస్కి తక్కువ ఉంటే ఆ పోస్టులు ఎక్కువ ఉంటాయి, అంతే తప్ప లేడీస్కి ఎక్కువ కేటాయింపులు కావు. ఇంకో విషయం, FBO ABO విషయంలో ఎలాంటిది లేదు, అది గుర్తుంచుకోండి. నేను ఆల్రెడీ కనుక్కున్నాను, FBO ABOలు ఏమీ లేదు.
మెయిన్ ఇంకో మాట ఏంటంటే ఈ 60 రోజులు కూడా మీరు మాకు ఒక పోస్ట్ వచ్చిందా, 2 పోస్టులు వచ్చాయా, మాకు వచ్చాయా లేదని ఆలోచిస్తే కాలం కరిగిపోతుంది, అది గుర్తుంచుకోండి. ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పేది, ఫస్ట్ ఆఫ్ ఆల్ FBO FSOలో మీకు ఓపెన్లోకి వచ్చేసరికి అదృష్టం ఏంటంటే స్టేట్ క్యాడర్ తీస్తారు. మీరు ఈ జోన్లోనే ఉన్నాం సార్, ఈ డిస్ట్రిక్ట్లో ఉన్నాం, మా డిస్ట్రిక్ట్లో ఓపెన్ ఒకటే ఉంది కాదు, స్టేట్ క్యాడర్ తీస్తారు. దీని మీద ఆల్రెడీ FBO FSOలతో చేసిన వాళ్ళతో మీకు నేను వీడియోలు కూడా చేయించాను. సో ఇది స్టేట్ క్యాడర్ తీస్తారు కనుక మీ జోన్లో పోస్ట్ ఉందా లేదా అనేది కాదు, స్టేట్లో ఓపెన్లో మీరు ఎక్కడైనా సరే సెలెక్ట్ అవ్వచ్చు. అది FBO కావచ్చు, FSO కావచ్చు. సో FSO పోస్టుల్లో కూడా మీరు చదివేటప్పుడు ఓపెన్ పోస్టులు ఎన్ని ఉన్నాయో దాని ప్రకారం చదవండి, ఒక్క పోస్ట్ నాది అనుకుని చదవండి. దయచేసి ఎందుకు నేను చెప్తున్నానంటే ఇప్పుడు మీరు దీనికోసం ఎక్కువగా ఆలోచిస్తే, ఎందుకంటే మనం చెడు కోసం ఎక్కువ ఆలోచిస్తాం. సో చెడు దానికోసం ఆలోచించేటప్పుడు నీ మైండ్ అంతా డైవర్ట్ అవుతుంది. సో దీనికి ఎందుకు చదవాలి, ఇంకో దాన్ని చదువుకోవచ్చు కదా, ఇటువంటివన్నీ. అయితే ఆల్రెడీ మీకు చెప్పాను, ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోండి. ఉద్యోగం కావాలంటే రెండూ చదివితే ఇబ్బంది. మీరు FBO చదువుకుంటే దీని పోస్టులు అయితే ఎట్టి పరిస్థితుల్లో రోస్టర్ పాయింట్ ప్రకారం అందరికీ సమప్రాధాన్యతనే ఉన్నాయి. FSO వరకు లేడీస్కి గత నోటిఫికేషన్లో జెంట్స్కి ఎక్కువ వస్తే ఈ నోటిఫికేషన్లో లేడీస్కి క్రైటీరియాగా వచ్చే అవకాశాలు కొన్ని ఉంటాయి, అంతేగాని కేటాయింపులు అయితే అవి కావు. సో అందువలన మీరు FBO ABO ఏదైతే ఉందో ఇది ఎటువంటి మార్పు లేదు, ఓపెన్లో అన్ని రకాల పోస్టులు ఉంటాయి. ఓపెన్కి వచ్చేసరికి స్టేట్ మొత్తాన్ని తీస్తాడు, స్టేట్ మొత్తాన్ని మనకు పరిగణలో తీసుకుని మొత్తం స్టేట్లో నీకు ఎక్కడైనా పోస్ట్ ఇవ్వచ్చు, FBO FSO ఏదైనా కానివ్వండి. సో ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఇంకే యొక్క జోక్యం చేసుకునే చరాన్ని నీ మైండ్లోకి రానివ్వకు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పోస్టుల గురించి నువ్వు ఆల్రెడీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యావు, మెయిన్స్ సెలెక్ట్ అయ్యావు కనుక నువ్వు ఒక ఉద్యోగం కొట్టే క్యాపబిలిటీ ఉండే పెర్సన్వి, అంతే తప్ప ఇంకా మరలా నేను వీళ్ళతో పోటీ పడలేను, ఇంకా నా పోస్ట్ ఉందా లేదో వెన్నొద్దు, ఒక్క పోస్ట్ ఉన్నా నాదే అనే విధంగా చదువు. ఈ చదువు ఎటు పోదు. నెక్స్ట్ నోటిఫికేషన్లకి గ్రూప్ 2 కానివ్వండి, గ్రూప్ 1 కానివ్వండి, ఎన్నో నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ వస్తుంది, అక్కడ నీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో ఈ 60 రోజులు కూడా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అస్సలు దీనికోసం ఆలోచించొద్దని నేను చెప్తాను. మీ ప్రిపరేషన్ వే చూసుకోండి, మీ ప్రిపరేషన్ లోపాలు చూసుకోండి. ఎలాగనో ఈ 60 రోజులు మీరు టైం వేస్ట్ చేయరు, కానీ స్మార్ట్ వర్క్ చేయండి. టెన్షన్ పడద్దు. వాళ్ళు ఎక్కువ చదువుతున్నారు, నేను చదవలేకపోతున్నాను, నేను చేసిన బిట్లు తప్పు వచ్చేస్తున్నాయి, నా బిట్టు మా ఫ్రెండ్ ఏమో రూమ్లో అడిగితే ఏ బిట్ అని చెప్పేస్తున్నాడో నేను చెప్పలేకపోతున్నా, వద్దు. లాస్ట్కి వెళ్ళేసరికి, సో చివరికి వెళ్ళేసరికి గెలిచామా లేదనేది ఇంపార్టెంట్. సో చివరికి వెళ్ళేసరికి గెలవాలంటే నువ్వు నీ మైండ్ని కంట్రోల్లో ఉంచుకో, ఎవరితో కంపేర్ చేసుకోకు. నువ్వు ఎంత చదివావో, ఎంత సమర్థవంతంగా చదివావో అది ఇంపార్టెంట్. సో ఇప్పటి నుంచి దాన్ని నువ్వు బిల్డప్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇంతవరకు ఎంత చదివావో దాన్ని రివిజన్ చేసుకుని వెళ్ళాలి, దాన్ని ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళాలి. ఎగ్జామినేషన్ హాల్లో ఆ పేపర్స్ ఏవైతే లాస్ట్ పేపర్స్ మనం చెప్పామో, మన టెస్ట్లు కూడా అలాగే పెడతాం కనుక ఆ పేపర్ ఓరియంటేషన్లో ఎలాంటి టాపిక్స్ నుంచి ఎక్కువ వస్తున్నాయి దాన్ని బేస్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. సో నీ పక్క వాడితో కంపేర్ చేసుకోకు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోస్టులతో నీ పోస్టుల కోసం ఆలోచించకు, నీ ప్రిపరేషన్ నువ్వు చెయ్యి. ఓకే, సో మెయిన్ రూమ్ వాతావరణంలో మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉండేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో న్యూసెన్స్ క్రియేట్ చేసుకోకుండా ఒక మంచి వాతావరణం. ఈసారి పండగలు ఇవన్నీ వదిలేయండి.
వదిలేసి న్యూసెన్స్ క్రియేట్ చేసుకోకుండా నీ మైండ్ని కంట్రోల్లో పెట్టుకుంటూ నువ్వు ఎంత అవుట్పుట్ ఇస్తున్నావో, ఎంత ప్రిపరేషన్ చేస్తున్నావో, సో దాని మీద నువ్వు టెస్ట్లో రాస్తే ఏ తప్పులు వస్తున్నాయి, ఆ తప్పులు సవరించుకుని నా దగ్గర ఉన్న తక్కువ సమయం కనుక 60 రోజుల్లో ముందుకు వెళ్ళాలి. సో ఆ యొక్క షెడ్యూలే మన షెడ్యూల్ చాలా ఉపయోగపడతాయి. ఈ షెడ్యూల్ తీసుకొని మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మరి నేను చెప్పేది ఒకటే, మీరు చివరికి వెళ్ళేసరికి కంప్లీటెడ్గా 100% సిలబస్ని కూడా పేపర్ 1 పేపర్ 2ని ఏ యూనిట్లో కూడా ఎక్కడా కూడా లోపం లేకుండా ప్రతిదీ కవర్ చేసుకుంటూ మెయిన్ ఇంపార్టెంట్ బేసిక్స్ పైన పట్టు సంపాదించండి. సో మొన్న పేపర్ కూడా మీకు ఇచ్చింది బేసిక్ కాన్సెప్టే. ఏవో 10 బిట్లు పోతే పోనీయండి, మన 150కి ఎవరికి కూడా 140 రాలేదు కదా, 100 మార్కులే కదా హైయెస్ట్. సో నువ్వు ఇప్పుడు బేసిక్ కాన్సెప్ట్స్ని ఎక్కువ రివిజన్ చేయండి. ఆ బేసిక్స్ పై ఉండి ఏవేవో చదివేయాలి, ఇంకేదో చేసేయాలని వద్దు. అందరికీ ఇప్పుడే సమయం, ఎవరూ చదవలేదు ఇంతవరకు కూడా. కనుక నువ్వు ఇప్పటి నుంచి కూడా బేసిక్స్ని చదువుతూ ముందుకు వెళ్ళు. నీకు మ్యాథ్స్ కొంచెం ఇబ్బంది, మ్యాథ్స్ కోసం 2 గంటలు కేటాయించు. కరెంట్ అఫైర్ ఏదైతే ఉందో నేను ఇస్తాను మెటీరియల్, ఆ మెటీరియల్ చదువుకో చాలు, ఎక్కువ వద్దు. సో ఉన్నదాన్ని తక్కువ ఉందని, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అనే విధంగా నువ్వు తక్కువ దాన్ని ఎక్కువగా ఎక్కువగా ఎక్కువ రివిజన్ చేయు. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క 150లో ఓ 30 బిట్లు తెలియని ఉన్న పోయినా ఈ 120లో నువ్వు అవుట్ ఆఫ్ 110 ఈ విధంగా స్కోర్ చేసుకునే విధంగా, అంటే ఏవో రానివి వాటి కోసం ప్రాకులాడే కంటే వచ్చినవి మిస్ చేయకుండా, తెలిసినవి ఎగ్జామ్లో తప్పు చేయకుండా నేను ముందుకు వెళ్తాననే విధంగా నువ్వు ముందుకు వెళ్తే ఈ రెండింటిలో ఏదో ఒకటే ఎంచుకో. ఓకే, నేను మరీ మరీ చెప్తున్నాను, మళ్ళీ రైల్వేస్ ఉన్నాయి, ఎండోమెంట్ ఉంది, అవి ఉన్నాయి, ఇవన్నీ కాదు, ఏదో ఒకటే ఎంచుకుని మొత్తం 60 రోజులు దాని మీద బిగ్ పుష్ సిద్ధాంతాన్ని అప్లై చేయి. 60 రోజులు ఒకే ఎగ్జామ్ పైన నువ్వు ప్రెజర్, అప్పుడు ఆ ప్రెజర్కి అది ఖచ్చితంగా నీ వైపు వస్తుంది. అంతే తప్ప అన్ని ఎగ్జామ్స్ నేను చదివేస్తాను ఒకేసారిలో నాకు 3 ఉద్యోగాలు కావాలంటే మూడిట్లో ఏది రాకుండా పోతావు. సో ఏదో ఒకదానికి ప్రెజర్, అయితే FSO లేదా FBO ఏదైతే కానివ్వు దాని మీద ప్రెజర్ అవ్వు. 60 రోజులు అదే సిలబస్ మీద ప్రెజర్ అవ్వు. మరి ఖచ్చితంగా ఏంటంటే మెయిన్ ప్రాక్టీస్ అది చాలా ఇంపార్టెంట్. మెయిన్ టెన్షన్స్ వదిలే, ఎట్టి పరిస్థితులు నాకు వస్తుందా రాదా అనే కాన్ఫిడెంట్ లేకుండా కాకుండా ఒక కాన్ఫిడెంట్ బిల్డప్ చేసుకో, నాకు వస్తుంది, నేను ఎందుకు సాధించలేను, నాకు ఎందుకు రాదు అనే విధంగా నువ్వు ముందుకు వెళ్ళి. మిగతా వాడు సాధించాడు ఆల్రెడీ, నువ్వు ప్రిలిమ్స్ సెలెక్ట్ అయ్యావు కదా, సో అందుకే నాకు ఎందుకు రాదు అనే విధంగా నువ్వు ముందుకు వెళ్తే ఖచ్చితంగా 100% ఉద్యోగం నీదే. మరి ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you. Me RS Reddy sir.